Welcome to ASWINI TV NEWS.
జోహార్ అంబేద్కర్ గారి. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన డాక్టర్ అంబేద్కర్ జయంతి గారు 134వ జయంతి సందర్భంగా ఈరోజు కర్నూలు పట్టణంలో మనం జయంతి సందర్భంగా జరిపించుకుంటున్నాము. అంతేకాకుండా మన రాజ్యాంగాన్ని ఈరోజు అందరూ కూడా ఏకోపిస్తున్నారు. కుల మత అభిభేదం లేకుండా ఈరోజు రాజ్యాంగాన్ని ముగ్గురు వ్యక్తులు ఈరోజు పరిపాలన చేస్తున్నారంటే ఈ రాజ్యాంగాన్ని కొంతమంది దుర్మార్గులు కూని చేయాలనే ఆలోచన కలిగి ఉంటున్నారు. ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే కూని చేయాలనే ఆలోచన కలిగి ఉంటారో వారు భారతదేశంలో ఉండే అర్హత లేనే లేదని చెప్పి సెలవు చేస్తున్నారు. ఎందుకంటే రాసిన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు అందరికీ అనేక అనేక కులాలకు, అనేక మతాలకు కూడా చాలా చక్కగా అనేక అవకాశం కలిగి ఈరోజు సామాజికంగా లౌకిక దేశంగా మన భారతదేశంలో ఈరోజు మనం జీవిస్తున్నాం. కొంతమంది మృతకోలు రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా అనేక కోణాల్లో కుట్ర కుదురుస్తున్నారు. ఈ రాజ్యాంగాన్ని కుట్ర కుదిరించిన ఏ అధికారులు కానీ, ఎవరు కానీ, ఏ పార్టీలు కూడా మేము ఖండిస్తున్నాం. అదే విధంగా రాజ్యాంగాన్ని కరెక్ట్ విధంలో నడిపించాలి, కుల అతీతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. Thanks.